రేపు జరగబో సబ్ జూనియర్స్ విభాగానికి కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. 9 జతల రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు సబ్ జూనియర్స్ విభాగంలో. అదేవిధంగా రేపటి రోజున రెండు విభాగాలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది కనుక కమిటీ వారి నిర్ణయం ప్రకారం సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి సీటు ఎవరికైతే వస్తుందో వారు 8 గంటలకు తప్పనిసరిగా రేపు ఉదయం 8 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా కమిటీ వారు నిర్ణయించబడి ఉన్నారు. తుది నిర్ణయం కమిటీ వారిదండి. కంటిన్యూషన్గా 9 జతలు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం సబ్ జూనియర్స్ విభాగం ప్రదర్శన ప్రారంభించబడిన వెంటనే జూనియర్స్ విభాగాన్ని కూడా పేర్లు నమోదు చేసుకొని డ్రా తీసి సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే జూనియర్ విభాగంలో కూడా రేపు ప్రదర్శన నిర్వహించుకోవాల్సి పూర్తి చేయవలసి ఉన్నది. మీరు ఆ యొక్క విషయాన్ని గమనించి సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 8 గంటలకల్లా వచ్చి మీ జతలతో వచ్చి కార్యక్రమంలో పాల్గొనాలి. ప్రార్థిస్తున్నామండి. 9 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. వారి యొక్క వివరములు: శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున ఉన్నారా? ఉండండి. భాస్కర్. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున. 9వ జతగా పోటీకి రావాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన అండి. 2 ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర. 6 ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బోస్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా, గోరిక కొత్తగిత్త. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నెంబర్ 7 ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ సింగమలై.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్ నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఉదయం 8 గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ గాంధీవా కేసరి ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. తాండవ డాకు మహారాజ్. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. సబ్ జూనియర్స్ విభాగంలో 9 జతలకు డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు రేపు ఉదయం 8 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి వారి జతని. కంటిన్యూషన్గా ప్రదర్శన అండి. రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటటువంటి జూనియర్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుంటారండి. జూనియర్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం 9 గంటలకల్లా మీ జతలతో వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సబ్ జూనియర్స్ విభాగం ప్రదర్శన తదుపరి జూనియర్ విభాగంలో ప్రదర్శన కూడా రేపే పూర్తి చేయవలసి ఉన్నది.